అట్లాగూ మహేష్ బాబుకి కన్ఫర్మ్ చేశారు ఘట్టమనేని వారసుడు అవుతాడు అతను డెఫినెట్గా సూపర్ స్టార్ అవుతాడని సో నాకు నా సినిమా యువరాజు సినిమా దొరకటం అనేది నేను చాలా అదృష్టంగా ఫీల్ అయ్యాను అతను ఒప్పుకోవటం అనేది అన్ని సినిమాలు వెయిటింగ్లో ఉంటాయి అన్ని పక్కన పెట్టి నా పర్సనల్ ఛాయిస్కి ఒక రిస్క్తో కూడిన ఎలిమెంట్ని ఒప్పుకుని ఆయన సినిమా చేయటం అనేది చాలా గొప్పగా ఫీల్ అయ్యాను అంతేకాకుండా చాలా అందమైన మనిషి అంటే కృష్ణుడు అంటే మీసాలు తీసిన పేడి మొహంలో లేకుండా చిరునవ్వుతో ఉన్నట్టుగా అనిపించాలండి లిప్స్ లిప్స్ పోర్షన్ దగ్గర పేడి మొహం తత్వం రాకూడదు అలా ఉన్న లక్షణాలు ఇతని ఈయనకున్న మెండుగా ఉన్నాయి అందుకని నేను పట్టుపట్టి మరీగా యువరాజ్ సినిమాలో కృష్ణుడి గడపలో ఆయన ఏంచి రిక్వెస్ట్ చేసి ఆయన ఎంతో ఒప్పించి కృష్ణుడి గడపలో చూసుకున్నాను ఆయన్ని ఇప్పుడు చాలా నెట్వర్క్స్ సోషల్ నెట్వర్క్స్లో బాగా హల్చల్ అవుతుంది మహేష్ బాబుని కృష్ణుడి కింద వేస్తే చూడాలని అనుకుంటున్నాం చూడాలని అనుకుంటున్నాం అని నాకు అప్పుడే అనిపించింది మీకు అర్థమైంది కదా నేను చెప్పిన లాజిక్ బిహైండ్ దట్ ఆ పెద్దలు ఎలా ఉండాలంటే నవ్వినా కూడా మీసార్లు లేకపోయినా కూడా మృదుత్వం ఉండాలి కృష్ణుడికి చిరునవ్వులో మృదుత్వం ఉంటేనే ఆ కృష్ణుడికి అదేంటి కోమలత్వం ఉంటుంది ఆ కోమలత్వం ఆయనలో ఉంటుంది అందుకనే నేను ఆ లిరిక్స్ కూడా యువరాజ్ సినిమాలో చందమామలాగా చల్లనవాడే వాడి చిన్ని కృష్ణేలాగా అల్లరివాడే అనే లిరిక్స్ రాయించుకున్నా వేటరు గారితో